Hi friends, welcome back to my channel. నేనండి మీ సుహారిక భాగ్యాల. మరో కొత్త రెసిపీ తోటి మీ ముందుకు వచ్చేసాను. కొత్త రెసిపీ ఏమిటి అనుకుంటున్నారా? శనగపప్పు కర్రీ ఎలా చేసేద్దాం చూసేద్దాం. మరి ఇంకెందుకు ఆలస్యం. అలాగే కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే లైక్ చేయండి.
స్టవ్ వెలిగించేసుకొని గిన్నె పెట్టేసుకోండి. గిన్నె పెట్టేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత జీలకర్ర ఆవాలు యాడ్ చేసేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకొని మొత్తం అంతా బాగా వేగిపోయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి. అలాగే పసుపు కూడా యాడ్ చేసేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసేసుకోండి. నేను ముందుగానే నానపెట్టేసుకున్నానండి పచ్చెనగపప్పు. పచ్చెనగపప్పు కూడా ఈ విధంగా యాడ్ చేసి మొత్తం అంతా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత 1 స్పూన్ కారం యాడ్ చేసుకోండి. కారం యాడ్ చేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసుకొని 10 to 20 minutes పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఇలా మూత తీసిన తర్వాత ఆయిల్ అంతా పైకి తేలుతుంది. అలాగే పచ్చి కొబ్బరి అండి, కొబ్బరిని ముందుగానే మిక్సీ పట్టేసుకున్నానండి కొబ్బరి పౌడర్ని. దాన్ని కూడా ఈ విధంగా యాడ్ చేసుకొని 10 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసేసుకోండి. దీంట్లోకి నేను 1 గ్లాసు వాటర్ తీసుకున్నానండి. వాటర్ కూడా ఈ విధంగా మొత్తం అంతా యాడ్ చేసి 10 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ యాడ్ చేసుకున్నాను. అలాగే లాస్ట్లో కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని గార్నిష్ చేసేసుకున్నాను. కొబ్బరి శనగపప్పు కర్రీ రెడీ అండి. చాలా టేస్టీగా స్పెషల్గా ఉంటుందండి. అప్పుడప్పుడు ఇలా కొబ్బరి శనగపప్పు కర్రీ ట్రై చేయండి, తినడానికి చాలా బాగుంటుంది. అలాగే కొత్త